నడిరాతిరి వేళ నీ పిలుపు గిలిగింతలతో నన్ను ఉసిగొలుపు, నును చేతులతో నన్ను పెనవేసి నా ఒడిలో వాలును నీవలపు, ఇది తీయని వెన్నెల రేయి మది వెన్నెల కన్నాయి, నా ఊహల జాబిలి రేఖలు కురిపించెను ప్రేమ లేఖలు, ఇది తీయని వెన్నెల రేయి. హలో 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 అండి. ఎంత మంచి పాట కదా ఇది. ప్రేమలేఖలు సినిమా ఎప్పుడో చాలా డెబ్భై ఏడులో వచ్చిన సినిమా అండి ఇది. జూలై డెబ్భై ఏడులో వచ్చిన సినిమా ఇది. అయితే ఈ ఈ పాట ఇప్పుడు ఈ సినిమా గురించి మనం ఎందుకు ప్రస్తావించుకుంటున్నామంటే, డెబ్భై ఏడు పంతొమ్మిది వందల డెబ్భై ఏడు అక్టోబర్ ఇరవై ఒకటిన మూర్తితో నాకు పెళ్ళయిందండి హైదరాబాద్లో. ఇంట్లోనే ఒక సింపుల్గా సింపుల్ మ్యారేజ్ అయిందనమాట. ఎందుకంటే పెద్ద ఆర్భాటాలు హంగులు మా నాకు ఇష్టం లేదు అన్నాడు. సరే వాళ్ళ ఇంట్లో నుంచి వాళ్ళు వాళ్ళ వాళ్ళు వచ్చారు, వాళ్ళ అమ్మ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు వాళ్ళు. సరే మా ఇంట్లో మా మావయ్యలు మా మా కజిన్స్ చాలామంది, చాలా పెద్ద పరివారం మాది. మా అమ్మ వాళ్ళు ఆరు ఆరుగురు అన్న అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు. అయితే మేము ఆరుగురం అక్క చెల్లెళ్ళు అమ్మ అన్నదమ్ములం. సరే అట్లాగూ వాళ్ళ మా అమ్మ కజిన్స్ వాళ్ళు వాళ్ళు వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ కూడా వచ్చారు. వాళ్ళ బ్రదర్ వాళ్ళ వాళ్ళ సిబ్లింగ్స్ పిల్లలు వాళ్ళు అందరూ చాలామంది వచ్చారు. అయితేనండి ఆ రోజు పెళ్ళయింది. సరే పెళ్ళయి పెళ్ళి కాకముందు ఏంటంటే మూర్తి ఏం చేసేవాడంటే ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ మంచిగా బాగానే కోర్టుషిప్ జరిగింది. కోర్టుషిప్ అంటే ఏదో కోర్టు అనుకోకండి, ప్రేమాయణం అంటారు కదా, అది అనమాట. కోర్టుషిప్ జరిగింది. దానిలో చాలా మంచి మంచి ప్రేమలేఖలు జరిగిపోతూ ఉండేవన్నమాట. చాలా ఇంట్రెస్టింగ్గా జరుగుతూ ఉండేవి ప్రేమలేఖలు మా ఇద్దరి మధ్య. చాలా చక్కగా చాలా మంచి ప్రేమ అంతా. అదేంటంటే కాఫ్ లవ్ అంటారు కదా, ఇక తొలి ప్రేమ అనేది నాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే నాకెవ్వరు I love you చెప్పలేదండి. I love you చెప్పినా ఏదో తుంటరి వెధవలు ఏదో కాలేజీకి వెళ్ళినప్పుడు ఏదో సరదాగా చెప్పేవాళ్ళేమో కానీ సీరియస్గా అయితే మాత్రం ఎవరు I love you అని చెప్ప చెప్పలేదు మూర్తి తప్ప. అందుకని ఏంటంటే అబ్బో మూర్తి చాలా గొప్పవాడు, అబ్బో చాలా చాలా అసలు చాలా గొప్ప అమర ప్రేమ ఇది అని గంతులేసాను నేను ఆ రోజుల్లో. అయితేనండి ప్రేమలేఖలు రాసేవాడు. ఇదిగో ఇందికే ఇందిరా ప్రియదర్శిని ప్రియదర్శిని ఇవన్నీ కూడాను ఎప్పుడో కే ఇది పెళ్ళికి తర్వాత అనుకుంటాను. మిస్ కే కే శరద్ ఇట్లాంటి ప్రేమ లేఖలు చేస్తూ రాస్తూ ఉండేవాడు. ఇదిగో ఈ ఈ ఈ ఈ సింబల్ ఉంది కదా, అంటే మూన్ అనమాట. ఈ మధ్యలో ఈ రేఖ ఏంటంటే ఇది మబ్బు అనమాట. నేను అతన్ని మూను అని పిలిచేదాన్ని, రామచంద్రమూర్తిని మూను అని పిలిచేదాన్ని నేను. మూను మూన్ మూన్ అనమాట, చంద్ర చంద్రుడు మూను మూను అని పిలిచేదాన్ని. చాలా నేను చాలా అడ్వాన్స్డ్ అండి ఎప్పుడు కూడాను. ఇదిగో ఇవన్నీ కూడాను ఇది సరే. అయితేనండి అట్లాగూ ఒక్కొక్కసారి చాలా పెద్ద పెద్ద ఇంత పెద్ద పెద్ద గ్రీటింగ్స్ పంపిస్తూ ఉండేవాడండి. ఇంత పెద్ద పెద్దవి అన్ని గులాబీలు, ఎంత పెద్దదంటే ఒక ఒక foot one and half foot పొడుగు వెడల్పు ఉన్న ఒక పెద్ద గ్రీటింగ్స్ పంపించేవాడు. ఏదన్నా నా బర్త్డేకి కానీ లేకపోతే ఏదన్నా పండగలు కావచ్చు, ముఖ్యంగా బర్త్డేకి దానికి అట్లాంటి వాటికి. తర్వాత చాక్లెట్లు, ఫైవ్ స్టార్ చాక్లెట్స్ పంపిస్తూ ఉండేవాడు. ఎవరి చేత, రమాప్రభ చేత ఫైవ్ స్టార్స్ చాక్లెట్లు నన్ను తర్వాత ఈ లవ్ లెటర్స్ కూడా పంపిస్తూ ఉండేవాళ్ళు. ఈ ఈ ఈ సింబల్ చూసి రమాప్రభ అర్థం కాక ఏంటి ఇదేంటిది ఇదేంటి దీనికి అర్థం ఏంటి ఇదేంటి అర్థం అని చెప్పి పీక్కుతున్నది. తర్వాత నేను చెప్తే అమ్మో అని చెప్పి చాలా గొప్పగా చాలామందికి చెప్పేదనమాట రమాప్రభ గారు. అయితేనండి ఇట్లాగూ సరే ప్రేమలేఖలు బాగా బాగానే సాగినాయి. చాలా ఎప్పుడెప్పుడు కలిసి ఉంటామా, ఎప్పుడెప్పుడు కలిసి ఉందామా, ఎప్పుడెప్పుడు జీవన జీవన ప్రయాణం సాగిద్దామా అన్నంత ఉబలాటంగా ఉండేదనమాట. సరే పెళ్లి రోజు డీ డే వచ్చేసింది, ఎటు వచ్చేసింది. ఆ రోజున పెళ్ళి జరిగింది. సాయంకాలం పూట జరిగిందనుకుంటాను ఆ పెళ్ళి ముహూర్తం ఏదో. అయితేనండి తర్వాత మా అమ్మమ్మ, మా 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 అత్తయ్యలు, మా వాళ్ళు, మా పిన్నులు వాళ్ళు వీళ్ళు కూడా ఏదో ఫస్ట్ నైట్ గురించి ఏవో ప్లాన్ చేస్తున్నారు. నా చెవులు పడింది అది. నా చెవులు పడింగానే నాకు కొంచెం ఇట్లాంటివన్నీ కూడాను అసహ్యంగా సిగ్గుగా అనిపిస్తుంది అనమాట. అంటే ఏంటంటే ఏదో ఇప్పుడు ఏదో అర్జునుడు గనక యుద్ధానికి వెళ్తూ వెళ్తూ కృష్ణ ఎలాగూ నా నా సొంత వాళ్ళు, నా మా నా మేనమావలు, నా బంధువులు, నా నా చుట్టాలు, నా నా అన్నలు, నా తమ్ముళ్ళు, నా బాబాయిలు, నా పినతండ్రులు, వాళ్ళు వీళ్ళు వాళ్ళతో నేను ఎలా యుద్ధం చేయను అన్నట్టుగా నేను ఒక పెద్ద పిక్చర్ ఇచ్చి, అంటే అంత అనుకోలేదు కానీ ఇప్పుడు అర్థమవుతున్నది అనమాట నాకు. అయితే వీళ్ళందరి ముందు ఆ పక్క ఆ పక్కనున్న రూమ్లోకి వెళ్ళిపోయి ఒక మగవాడితో నేను ఎలాగ ఉంటాను అనేది నాకు ఒక సందిగ్ధ సందిగ్ధం వచ్చింది చాలా. పైగా అతను తెల్లవారు లేచి వచ్చిన తర్వాత వాళ్ళ మొహాలు ఎలా చూడాలి అనేది నాకు ఒక చాలా సిగ్గేసిందనమాట. చాలా అసహ్యం పుట్టిందనమాట నాకంటే. ఇంకా వాళ్ళ మొహాలు ఎప్పుడు నేను చూడలేనేమో, ఎందుకంటే నన్ను పెంచి పెద్ద చేసిన నా వాళ్ళందరూ వాళ్ళందరూను నా నా తల్లి కావచ్చు, నా మామయ్యలు, నా పిన్నులు, నా మేం నా అత్తయ్యలు, వాళ్ళు వీళ్ళు అందరూ కూడాను. అయితే వాళ్ళ ముందు నాకు నాకెందుకు అది ఒక అబ్సర్డ్గా అనిపించింది, చాలా అసహ్యంగా నాన్సెన్స్గా అనిపించింది. అయితే గబగబగబా మూర్తి దగ్గరికి వెళ్ళి వాళ్ళ అమ్మ వాళ్ళ వాళ్ళ అమ్మ వాళ్ళంటే నాకు పరిచయం, పెద్దగా పరిచయం అంటే రెండు రెండేళ్లుగా నాకు బాగానే తెలుసు, కానీ వాళ్ళ అమ్మ, వాళ్ళ సిస్టర్స్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సు. కానీ ఏంటంటే నా ముఖ్యంగా నా వాళ్ళ ముందు నేను ఏదో ఒక ఒక శోభనం గదిలోకి వెళ్ళిపోవాలి అంటే అసహ్యం పుట్టిందనమాట. అసహ్యం వేసింది, చాలా ఒళ్ళు ఒళ్ళు జలధరించిందనమాట. అయితే నేను మూర్తితో అన్నాను, మూర్తిగా మూను మూను నా నాకు ఇగో ఈ ఫస్ట్ ఫస్ట్ నైట్ తతంగం ఇష్టం లేదు, ఎటు మనం వెళ్ళిపోతాం కదా, మద్రాసు వెళ్ళిపోతాం కదా, ఇవన్నీ ఎందుకు ఇక్కడ ఎందుకు, వాళ్ళందరూ కూడాను నన్ను పెంచి పెద్ద చేసి వాళ్ళ ముందు పెరిగిన దాన్ని వాళ్ళ ముందు చాలా సిగ్గేస్తుంది నాకు నేనైతే అని. ఏంటంటే పెళ్ళి ఎటు చేసుకుంటాము, ఎటు ప్రేమించుకున్నాము, పెళ్లి చేసుకుందాం అనుకున్నాము, పెళ్లి చేసుకున్నాము, దానికేమి సిగ్గుపడక్కర్లేదు నా ఉద్దేశం, నా నా కాన్సెప్ట్. కానీ ఏంటంటే వాళ్ళందరి ముందు నేను అట్లాగూ బరిదెగించేసి ఏదో వాళ్ళందరి ముందు ఒక పరాయి మగవాడితో అట్లాగూ రూమ్లో ఉండటం అనేది చాలా అసహ్యం పుట్టిందండి. చాలా అంటే అసలు నాకు నేను డైజెస్ట్ చేసుకోలేకపోయాను అనమాట. అయితే ఎలాగూ ఎలాగూ అంటేను ఎలా ఏం చేద్దామని చెప్పు, ఏం చేద్దాం చెప్పు అని. ఏం చేద్దాం అంటే సినిమా సెకండ్ షోకి వెళ్ళిపోదాము, అందరిని వీళ్ళందరినీ తీసుకుని మనకు మాకు నా కజిన్స్, నా నా సిస్టరు బ్రదరు వాళ్ళిద్దరు ఉన్నారు, వాళ్ళు నా తమ్ముడు చెల్లెలు, తర్వాత నా కజిన్స్ వాళ్ళు ఒక ఏడెనిమిది మంది పది మంది మొత్తం అందరూ కలిసి సినిమాకి వెళ్ళిపోదాము అంటే ఏ సినిమా అంటే ప్రేమ ప్రేమ లేఖలు అన్నా నేను. ప్రేమ లేఖలు అని చెప్పేసి లవ్ లెటర్స్ మనం రాసుకున్నాం కదా అని పెద్ద పిచ్చిముండను అనమాట. చాలా బుద్ధి బుద్ధి లేని దాన్ని అనమాట. బుద్ధి లేని దాన్నైనా బుద్ధితోనే ఆలోచించాను, అది మాత్రం ఆలోచి అది మాత్రం మీరు గ్రహించుకోండి. అయితే సరే బాగానే ఉంది మరి అంటే రామకృష్ణ థర్టీ ఫైవ్ ఎంఎంలో ప్రేమలేఖలు వచ్చిందనమాట. అనంతనాగు, జయసుధ, రాఘవేంద్రరావు మూవీ, సత్యం గారి music director direction, beautiful song అది, చాలా ఇష్టం నాకు ఆ పాట అంటే, కళ్యాణి రాగంలో పాట అది. అయితే జయసుధ చాలా అందంగా ఉంది ఆ సినిమాలో. ఆ సినిమా చూస్తున్నంతసేపు కూడాను ఏదో మా జీవితము మా అంటే ప్రేమ ప్రేమలేఖలు ఆ కథ కాన్సెప్ట్ వేరు, ఏదో బ్లాక్ మెయిలింగ్ అది ఇది అది కాకపోయినప్పటికీ ఏంటంటే ప్రేమలేఖలు అని ఉంది కాబట్టి, లవర్స్ కాబట్టి మేము ప్రేమలేఖలు రాసుకున్నాం కాబట్టి ఆ ప్రేమలేఖలు చిగురించినాయి కాబట్టి పెళ్ళయింది పెళ్ళయింది ఇప్పుడు మళ్ళీ ఇంకా మద్రాసు వెళ్ళబోతున్నానంటే అబ్బో అంత పెద్ద మద్రాసు నేను వెళ్ళబోతున్నాను అనేది నాకు ఒక పెద్ద చాలా మురిసిపోతున్నాను అనమాట. కాబట్టి ఏంటంటే నేను అట్లాగూ ఆ సినిమా అలా చూసామన్నమాట. ఆ సినిమా ఎప్పుడు చూసినా, ఆ పాట ఎప్పుడు విన్నా నా నాకు ఇదిగో ఈ అక్టోబర్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల డెబ్భై ఏడే గుర్తొస్తుంది గుర్తొస్తుంది అనమాట. తర్వాత ఇరవై మూడో తారీఖు ఎప్పుడో ఇరవై రెండో ఇరవై మూడో తారీఖు అనుకుంటాను మద్రాసు వెళ్ళిపోయాము. అది కూడా అబ్బో వర్షాలు వర్షాల్లో బస్సులో వెళ్ళామండి. అసలు ఎంత ఆశ్చర్యంగా అంటే బస్సులో వెళ్ళాము, ఒళ్ళు నుజ్జు నుజ్జు అయిపోయింది దిగేసరికి. సరే అదంతా కూడాను అది వేరే విషయం. కానీ ఏంటంటే వయసులో ఉన్నాం, ఇప్పుడైతే అసలు బస్సులో కాదు కదా ట్రైన్లో కూడా నేను ప్రయాణం చేయలేదండి. ఫ్లైట్లో తప్ప ట్రైన్లో కూడా పని ప్రయాణం చేయలేను. అంటే ఏంటంటే ఫ్లైట్ ఎక్కడానికి కూడా చాలా చాలా పీడాకారాలు భరించాల్సి వస్తుంది. కానీ ఏంటంటే ప్రయాణం అనేది తక్కువ షార్టెస్ట్ టైం అవుతుంది కాబట్టి దానికి నాకు కొంచెం ఆనందంగానే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఫ్లైట్లో ఎక్కే వరకు ఎటు అటు ఇటు అటు ఇటు తిరగచ్చు, సరదాగా తిరగచ్చు. అలా అంతేగాని ఆ రైల్వే స్టేషన్ కంపులో అటు ఇటు తిరగటము, ఆ జనాలు, ఆ ఉక్కపోత, అదంతా అసహ్యం, నాకు చికాకు అనమాట. కాబట్టి ఏంటంటే ఇప్పుడంటేను కష్టమేమో కానీ అప్పుడు ఆ రోజుల్లో మాత్రం బస్సులో ప్రయాణం చేసాము. బస్సులో ప్రయాణం చేసి అక్కడక్కడ అక్కడ ఆగి అక్కడక్కడ బా బాత్రూమ్కి వెళ్ళాల్సి వస్తూ వాళ్ళంతా వాళ్ళందరికీ కూడాను మామూలుగా ఉంది. కానీ నా నాకు మాత్రం ఎందుకో ఏది ఏమైనప్పటికీ చాలా ఆనందంతో, ఎంతో కోరికలతో, ఎంతో ఉత్సాహంతో, జీవితం అనే జీవితానికి సంబంధించిన పెద్ద పెద్ద కలలతో వెళ్ళిన ప్రయాణం కాస్తాను చాలా హృదయ విదారకంగా చాలా షార్టెస్ట్ టైంలో within two years one and half ఇయర్స్లోనే సర్వనాశనం అయిపోయింది. ఏదో ఉన్నాం, నాకు అతని అసలు స్వరూపం తెలుసుకునేసరికి సంవత్సరం సంవత్సరంన్నర పట్టింది పూర్తిగా తెలుసుకున్న తర్వాత. కానీ ఏంటంటే నాలుగైదు సంవత్సరాలు అట్లాగే గడపాల్సి వచ్చింది, ఒక మూడు నాలుగు సంవత్సరాలు గడపాల్సి వచ్చింది. సరే అను అనుకోకుండా పిల్ల కూడా నా జీవితంలో నా ప్ర ప్రవేశించింది కాబట్టి ఆ ఆ పిల్లతో నా జీవితం అనేది చాలా ఆనందంగా అందంగా సాగింది. అంత అంతవరకు ఏంటంటే ఒక ఒక అడవి ఎండిపోయిన అడవిలాగా అట్లా తయారైందనమాట. అంటే ఎంతోమందిని ఎదిరించి చేసుకున్న పెళ్ళి, ఆ చేసుకున్న పెళ్ళి తర్వాత అట్లాగూ ఊరు కాని ఊరిలో బాబాయ్ తప్ప, మా బాబాయ్ మా చిన్నాన్న అనమాట, మా నాన్న తమ్ముడు స్వయాన తమ్ముడు, వాళ్ళ ఫ్యామిలీ తప్ప ఎవరు లేరు. కానీ వాళ్ళ దగ్గర కూడా పెద్దగా వెళ్ళేదాన్ని కాదు, కొంచెం దూరమే లేండి. టీ నగర్ నుంచి వాళ్ళకి వాళ్ళ ఇల్లు వాళ్ళు ఉన్న దూరం, వాళ్ళ నందనం నుంచి టీ నగర్కి, వాళ్ళు టీ నగర్లో ఉండేవాళ్ళు, మేము నందనంలో ఉండేవాళ్ళు. ఏది ఏమైనప్పటికీ కూడాను ఇట్లాంటివన్నీ చూసి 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 ఇవన్నీ ఆలోచించుకుంటున్నప్పుడు చాలా నేనైనా ఇవన్నీ చూసింది, నేనైనా ఇవన్నీ అనుభవించింది అనిపిస్తుంది. కానీ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఈ పాట మాత్రం విన్నప్పుడు మాత్రము నాకు అది ఒక ఒక ఇన్సిడెంట్, అది మంచిదా చెడుదా, అది అందంగా అందమైనదా లేకపోతే దుఃఖభరితమైనదా అనేది నేనైతే ఊహించుకోను కానివ్వండి, ఆ ఇన్సిడెంట్ మాత్రం నాకు గుర్తొస్తుందనమాట. సో అదండి మూర్తితో నా ప్రయాణము. ప్రయాణం మొదలుపెట్టిన మొదలు మొదటి రోజు మొదటి రోజు రాత్రి అట్లాగూ సెకండ్ షోకి మేము సినిమాకి వెళ్ళామన్నమాట. ఇదంతా కూడాను నేను చేసిన పనులన్నీ జీవితంలో అడ్వెంచరస్గానే చేశాను. సో అదండి, ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.